అయితే మనకు సమత సుదర్శన్ అన్న అంటే తెలవని వాళ్ళు ఎవరు ఉండరు ఈ నియోజకవర్గంలో. ఎందుకంటే అతని సేవలు అట్లాంటివి అన్నమాట. ఎందుకంటే మన ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు, పేద మధ్యతరగతి వాళ్ళకు, ప్రతి ఒక్కళ్ళకు అందుబాటులో ఉండి ఎప్పటికప్పుడు సేవలు అందిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకుడు అన్నమాట. అందుకే ఇయాల మన అన్నగారి యొక్క జన్మదిన సందర్భంగా మన మహిషపట్నమే కాకుండా యావత్ ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ వచ్చి ఇగో ఈ విధంగా ముందుగా ఆడ శివాజీ మహారాజ్కు పూలమాల వేసి అక్కడి నుంచి ఇగో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహం దగ్గర వచ్చి అక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి అక్కడ పూలమాల వేసి నివాళులర్పించి అక్కడ నుంచి అంబేద్కర్ గారి యొక్క నినాదాలు ఇస్తూ అక్కడ అంగరంగ వైభవంగా ఇగో కొన్ని వందల వేల మంది మనకు పేషెంట్ల మధ్య ఈ జన్మదిన వేడుకలను అక్కడ సమత సుదర్శన్ గారు జరుపుకోవడం జరిగిందన్నమాట. ఎందుకంటే ఇగో ముందుగా అక్కడ గవర్నమెంట్ ఏరియా ఆసుపత్రి ఉన్నది కదా, ఆడ వెళ్ళి ఇగో వాళ్ళకు పండ్లు అందియడం జరిగిందన్నమాట. అయితే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అదేవిధంగా అభిమానులు పెద్ద మొత్తంలో ఇగో అన్నతోటి కలవడానికి, అన్నతోటి కలిసి అక్కడ పేషెంట్లకు ఇగో పండ్లను పంచడానికి వచ్చిందన్నమాట. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే పెద్ద మొత్తంలో ఇక్కడ ఈ కార్యక్రమంలో అలా మన ఏదైతే ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు, యువకులు, అదేవిధంగా పెద్ద మొత్తంలో కార్యకర్తలు అందరు పాల్గొన్నారు కాబట్టి ఇక వీళ్ళందరూ కలిసి ఇక్కడ పండ్లు పంచిన తర్వాత మన భైంసాపట్నంలో ఉన్నటువంటి IB guest house ఉన్నది కదా, ఇక ఐబీ గెస్ట్ హౌస్కి వెళ్ళి ఆడ అన్న చేతుల మీదుగా అక్కడ కేక్ను కూడా కట్ చేపించడం జరిగిందన్నమాట. ఇక అంతేకాకుండా ఎప్పటికప్పుడు పేద బడుగు బలహీన వర్గాల కోసము నేను అందుబాటులో ఉండి వాళ్ళకు వాళ్ళ యొక్క కష్ట సుఖాల్లో ఉండి నేను వాళ్ళ కోసము అహర్నిశలు కృషి చేస్తూ ఉంటానని అక్కడ అన్న మాట ఇవ్వడం జరిగిందన్నమాట. ఇక అంతేకాకుండా ఈ ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి చిన్న పిల్లలు కావచ్చు, అనాథ పిల్లలు కావచ్చు, ఇంకా పేదవాళ్ళు కావచ్చు, ఎవరికైనా నా వంతుగా సహాయ సహకారాలు కావాలనుకుంటే ఖచ్చితంగా నన్ను సంప్రదించండి. నా వంతుగా నేను కృషి చేస్తా, మీకు నా వంతుగా ఒక సాయం చేయడానికి ప్రయత్నం చేస్తా అని అక్కడ సమత సుదర్శన్ అన్నగారు తెలపడం జరిగిందన్నమాట. ఇక అంతేకాకుండా ఏదైతే పిల్లలు తల్లిదండ్రులు లేకుండా అనాథ పిల్లలు ఉంటారో వాళ్ళకు దగ్గర ఉండి నేనే దత్తత తీసుకొని మంచి అక్కడ ఎడ్యుకేషన్ ఇప్పించడానికి ప్రయత్నం చేస్తా. అంతేకాకుండా నియోజకవర్గంలో ఎక్కడైనా మహనీయుల యొక్క విగ్రహాలను మీరు ప్రతిష్టాపించాలనుకుంటే నన్ను కలిస్తే నా వంతుగా నా టీం వచ్చి అక్కడ మొత్తం పరిశీలించి మీకు సహాయ సహకారాలు అందిస్తామని కూడా అక్కడ సమత సుదర్శన్ అన్న గారు తెలపడం జరిగిందన్నమాట. ఇక అంతేకాకుండా మన సుంకెట పోషెట్టి గారు అన్నకు ఆడ శాలువ కప్పి ఈ విధంగా కేక్ కట్ చేపించి అక్కడ ఈ బర్త్డే విషెస్ను భైంసాపట్నంలో ఉన్నటువంటి ఐబీ గెస్ట్ హౌస్లో అంగరంగ వైభవంగా ఇగో ఆడ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మధ్య జరుపుకోవడం జరిగిందన్నమాట. ఈ కార్యక్రమంలో భాగంగానే శంకర్ చంద్రే గారు, అదేవిధంగా మన ముత్యం రెడ్డి గారు, ఇమ్రాన్ భాయ్ గారు, అదేవిధంగా మన అవినాష్ గారు, సాయినాథ్ గారు, ధనా గారు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో భాగంగానే సాహెబ్రావు గారు తదితర నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ సమత సుదర్శన్ అన్న గారి యొక్క జన్మదిన వేడుకలను అంగరంగ వైభవం జరుపుకోవడం జరిగింది. అంతేకాకుండా అడ్వకేట్ ఇప్ప ప్రవీణ్ గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని సమత సుదర్శన్ గారికి ఆడ శుభాకాంక్షలు తెలపడం జరిగిందన్నమాట.
మా ముధోల్ కాన్స్టిట్యున్సీకి మీరు ఇక్కడనే పుట్టినటువంటి బిడ్డ కాబట్టి.
నేను ఒక్కటే చెప్తున్నాను, నిజంగా తల్లిదండ్రులు లేని పేద పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సమాచారం ఇవ్వండి. నిజంగా తల్లిదండ్రులు లేక వైద్యం చేసుకోలేని పరిస్థితి ఏమవుతుందో వాళ్ళని ఇవ్వండి. పేదలుగా పుట్టి మరి స్పోర్ట్స్ లో నెంబర్ 1 గా ఉంటారు, డ్యాన్స్ లో నెంబర్ 1 గా ఉంటారు, యాక్టింగ్ లో నెంబర్ 1 గా ఉంటారు. వాళ్ళు యాక్టింగ్ లో నెంబర్ 1 గా ఉంటే నాకు ఎన్నో ఇన్స్టిట్యూట్స్ తో, డైరెక్టర్స్ తో సంబంధాలు ఉన్నాయి, తీసుకెళ్లి నేను పరిచయం చేయించి అక్కడ పెడతాను. స్పోర్ట్స్ ఉన్నాయి, ఆయనకు కావాల్సిన కోచింగ్ ఇప్పిస్తుంది సమత ఫౌండేషన్. అట్లాగే ఆయనకు కావాల్సిన కిట్స్ కూడా ఇస్తుంది. నిజంగా ఆసుపత్రిలో వైద్యం చేసుకునే పరిస్థితి లేదు, ఏ ఆసుపత్రి అయితే బెటర్ ఉంది, ఉచితంగా చేసే హాస్పిటల్స్ ఎక్కడ ఉన్నాయి, అక్కడికి రిఫర్ చేసి అవసరమైతే మా సమత ఫౌండేషన్ ప్రతినిధి వచ్చి వాళ్ళకు వైద్యం అందించడం కూడా జరుగుతుంది. రానుపోను ఖర్చులు, ట్రాన్స్పోర్ట్ ఖర్చులు కూడా సమత ఫౌండేషన్ ఇస్తుంది. అందరికీ తెలుసు. దయచేసి మనమందరం కలిసి మేము సమత ఫౌండేషన్ ని క్రియాశీలక పాత్ర పోషిస్తున్నాం. మాతో కలిసి వచ్చే వాళ్ళందరూ కూడా మాతో పాటు వచ్చి మరి ఈ సమాజం బాగుపడడానికి మన వంతు కృషి చేద్దామని చెప్పి ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది. ఇందులోనే భాగంగా మేము ప్రతి సంవత్సరము రక్తదానం చేస్తాం. పేదలు ఎవరైతే ఉన్నారో రక్తం కొనుక్కునే పరిస్థితిలో ఉన్నారు కాబట్టి రక్తదాన శిబిరాలు పెడుతున్నాం, అంటే బ్లడ్ డొనేషన్స్ పెడుతున్నాము. అట్లాగే చాలా చోట్ల ఈరోజు పండ్ల పంపిణీ చేసాం పేదలకి. పెద్ద ఆసుపత్రి ఏదైతే ఉంది ఎక్కడ చేద్దాం అనుకున్నప్పుడు మా సాహెబ్రావు గారు, సుమిత్ గారు నా దగ్గరికి వచ్చి, అన్న మీరు నిర్మల్లో చేయడం కంటే మరి భైంసాలో చేస్తే బాగుంటుందేమో ఆలోచించండి అంటే నిర్మల్లో పెట్టుకున్న ప్రోగ్రాన్ని పోస్ట్ పోన్ చేసి మరి ఇక్కడికి షిఫ్ట్ చేయడం జరిగింది. దీనికి వీళ్ళిద్దరే కారణం నేను ఇక్కడికి రావడానికి. దయచేసి ఇక్కడ వచ్చిన చాలా మంది పెద్దలు ఉన్నారు. సుంకట పూషట్టన్ ఉన్నాడు, మా గడ్డం శ్రీనివాస్, నా ప్రియమిత్రుడు గడ్డం శ్రీనివాస్ గారు ఉన్నారు, గౌరవనీయులు అన్ముల భాస్కర్ ఉన్నారు, మన శంకర్ చంద్ర గారు ఉన్నారు, ఇమ్రాన్ గారు ఉన్నారు, ముత్తం రెడ్డి గారు ఉన్నారు, గజేందర్ గారు ఉన్నారు, మా లక్ష్మణ్ అన్న గారు ఉన్నారు, సాహెబ్రావు, సుమిత్ గారు, మా శంకర్ గారు, పాత్రికేయులు, చాలా మంది పెద్దలు ఉన్నారు. మీ అందరికి కూడా పేరు పేరున నా రిక్వెస్ట్ ఏంటంటే, నేను ఈ సమాజం మార్పు కోసం నేను పనిచేస్తున్నాను, మీరు నాకు భుజం భుజం తడితే ఈ రోజు కొద్దిగానే పనిచేస్తున్నాం, ఒకటే వంతు మాత్రమే పనిచేస్తున్నాం, మీరందరూ నాకు సహకరిస్తే రేపు 100% మనం ఈ సమాజంలో పనిచేయడానికి అవకాశం ఉంటుంది. దయచేసి మీరందరూ కూడా నాకు సహకరించాలని కోరుకుంటూ మీ అందరికి ఒకటే రిక్వెస్ట్, నేను చాలా సంవత్సరాల తర్వాత నేను మన దగ్గర బర్త్డే చేసుకుంటున్నాను. దయచేసి మరి ఈ బర్త్డే సందర్భంగా ఒక అందరం గెట్ టుగెదర్ కలిసి ఒకరొకరం పలకరించుకుంటూ, ప్రేమతో ఆప్యాయతతో పలకరించుకుంటూ భోజనం చేద్దామనే ఉద్దేశం కొద్దీ మరి నిర్మల్లో నేను డిన్నర్ అరేంజ్ చేయడం జరిగింది. దయచేసి ఇక్కడ ఉన్న మిత్రులందరికీ, మీ అందరికీ చేతులెత్తి దండం పెడుతున్నాను. మనం ప్రేమతో కలిసి, మనిషి తత్వం ఎప్పుడు అర్థమవుతుందంటే, మనం ఒకరు కలిసి చాయ్ తాగినప్పుడు, ఒకరం ఒకరం కలిసి భోజనం చేసినప్పుడు, ఒకరొకరం కలిసి ప్రయాణం చేసినప్పుడు నేనేంది మీరేంది అనేది మనకు అర్థమవుతుంది. మన అందరి ఆలోచన ఒకటే, ఈ సమాజం బాగుపడాలని కోరుకునే ఆలోచన పరులం కాబట్టి ఇక్కడ మేధావులు ఉన్నారు, చాలా మంది పెద్దలు ఉన్నారు, వివిధ సంఘాల్లో పనిచేసే వాళ్ళు ఉన్నారు. మీ అందరు కూడా నేను మళ్ళీ పేరు పేరున మీకు కృతజ్ఞతలు చెప్తున్నాను. మీ అందరినీ అభినందిస్తున్నాను. ఎందుకంటే ఇంత పెద్ద ప్రోగ్రామ్ మీరు సక్సెస్ చేశారు కాబట్టి భవిష్యత్తులో ఇంకా ఇందాక మా మిత్రులు చెప్పినట్టుగా దీన్ని ఇంకా పెద్ద ఎత్తున చేద్దాం. ఇంతటి తాగదు. సమతా ఫౌండేషన్ మొత్తం రెండు రాష్ట్రాల్లో నంబర్ 1 స్టేజ్కి తీసుకెళ్లాలంటే మీ అందరి సహకారం అవసరం. దయచేసి మళ్ళీ మీకు ఇంకోసారి చెప్తూ, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా దయచేసి మీరు నా మీద ప్రేమతో మీరు అక్కడికి వస్తే అందరం కలిసి భోంచేసి అన్ని విషయాలు చర్చించుకొని మనం పోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు అందరూ కూడా నిర్మల్ రావాల్సిందిగా కోరుకుంటూ ముగిస్తాం.
అన్న.